ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము ఇరవై ఒకటవ పద్యము. వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం సా పురుషః పార్థ కం గాతయతి హంతి కం. వేద తెలుసుకున్న, అవినా అవినాశినం నాశనము కానిది, నిత్యం నిత్యమైనది, యహ్ ఎవరైతే, ఏనం ఇది, అజం జన్మలేనిది, అవ్యయం మార్పు చెందనిది, కథం ఎట్లా, నహ్ అది, పురుష వ్యక్తి, పార్థ పార్థ, కం ఎవరిని, ఘాతయతి చంపే కారణము, హంతిం చంపును, కం ఎవరిని. ఓ పార్థ, ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుకలేనిది, ఎన్నటికీ మార్పు చెందనిది అని తెలిసిన వ్యక్తి ఎవరినైనా ఎట్లా చంపును? ఎవరినైనా చంపటానికి కారణం ఎట్లా అవ్వగలడు? ఆధ్యాత్మికంగా ఎదిగిన జీవాత్మ మనచే చేయబడే కర్మలను చేసేది మనమే అన్న అహంకారాన్ని అణిచివేస్తుంది. ఆ స్థితిలో మనలో ఉన్న జీవాత్మ నిజానికి ఏమీ చెయ్యదు అని గమనించవచ్చు. అలాంటి ఉన్నత స్థాయికి ఎదిగిన జీవులు అన్ని పనులు చేస్తూనే ఉన్నా వాటి వలన కళంకితులు కారు. అటువంటి ఉన్నతమైన జ్ఞానోదయ స్థితికి తనను తాను ఉద్ధరించుకొని, తనను తాను అకర్తగా భావించుకొని, అహంకారరహితంగా బాధ్యతను విస్మరించక తన విధిని నిర్వర్తించమని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే.